Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు విజయవాడ మధ్యలోని ప్రాపర్టీస్ ఎప్పటికప్పుడు రేట్లు వివరములు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీరు ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మనకి ఇది CRDA వెంచర్ అండి. CRDA వెంచర్ ఇది డొంక, అరవై అడుగుల డొంక, కొప్పురావూరు ఊరు అనుకొని అరవై అడుగుల డొంక ఫేసు మనకి CRDA వెంచరు. ఈ వెంచర్లో మనకి రీసేల్ ప్లాట్లు అమ్మకానికి కలవు. ఊరికి ఎగ్జాక్ట్లీ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. హాఫ్ కిలోమీటర్ ఒక three hundred four hundred metres నియర్గానే మనకి CRDA వెంచరు. ఈ CRDA వెంచర్లో మనకి రీసేల్ ప్లాట్లు మనకి మూడు ప్లాట్లు సేల్కి రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇది కూడా రీసెంట్గా తార్ రోడ్ వేయడం, రీసెంట్గా డెవలప్మెంట్స్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. మనకి ఈ వెంచర్లో ఫార్టీ ఫీట్ రోడ్లు, అదేవిధంగా CRDA నామ్స్ ప్రకారం అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మనకి గజం వచ్చేసరికి ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, తూర్పు పడమర ప్లాట్లు అమ్మకానికి కలవు. అదేవిధంగా ఈ వెంచర్కి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందుగా నాన్ లేఅవుట్లో కూడా మనకి ఓపెన్ ప్లాట్లు ఉన్నాయండి. అవి పదివేల రూపాయలు గజం పదివేలు కూడా ఈ వెంచర్కి నియర్గా ఊరికి దగ్గరగా నాన్ లేఅవుట్లో ఉన్నాయి. మీరు కొప్పురావూరు సరౌండింగ్స్లో, రాజధాని సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కొనదలుచుకుంటే మమ్మల్ని సంప్రదించండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి.